mangalagiriలోని NRI medical college TCT India 2025 కోసం ఒక అత్యంత క్లిష్టమైన కార్డియాక్ ఇంటర్వెన్షన్ను ప్రత్యక్షంగా ప్రదర్శిస్తూ తన వైద్య నైపుణ్యాన్ని మరియు అత్యాధునిక సాంకేతికతను ప్రదర్శించింది. 73 ఏళ్ల వయసు గల రోగికి తీవ్రమైన కాల్సిఫైడ్ కొరోనరీ లైషన్లు ఉన్న నేపథ్యంలో ఈ శస్త్రచికిత్స చేపట్టింది. ఈ చికిత్సలో లెషన్ ప్రిపరేషన్ కోసం ఓర్బిటల్ అథెరెక్టమీలను ఉపయోగించగా, స్టెంట్ పెట్టే ప్రదేశాన్ని అచ్చంగా నిర్ణయించేందుకు NRI మెడికల్ కాలేజ్లో మాత్రమే అందుబాటులో ఉన్న సాంకేతిక సహకారంతో నిర్వహించారు. ముఖ్యంగా ఈ అత్యాధునిక చికిత్స ఎన్టీఆర్ వైద్య సేవా పథకం క్రింద ఉచితంగా నిర్వహించబడింది. ఇది తక్కువ వనరులున్న రోగులకు ప్రపంచ స్థాయి చికిత్సను అందించాలన్న NRI మెడికల్ కాలేజ్ యొక్క నిబద్ధతను మరొకసారి నిరూపించిందని అడ్మినిస్ట్రేటర్ మండవ విష్ణువర్ధన్ రావు వైద్యులను అభినందించారు. ఈ శస్త్రచికిత్సను డాక్టర్ ఆవుల సురేంద్ర, డాక్టర్ జాన్ సతీష్ పర్యవేక్షణలో డాక్టర్ కృష్ణప్రసాద్, డాక్టర్ సుభాష్, డాక్టర్ రఘునందన్, డాక్టర్ రవితేజ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
అక్కడి నుంచి లైవ్ ప్రొసీజర్ని ట్రాన్స్మిట్ చేయటం మా NRI హాస్పిటల్ తరఫున మా అందరికీ చాలా గర్వకారణం. మా కార్డియాలజీ డిపార్ట్మెంటు 6-7 జిల్లాలకి సుప్రసిద్ధమైన డిపార్ట్మెంటు. పేదవాళ్ళు వచ్చినా వాళ్ళకి నిజంగా గుండెపరమైన ఏదైనా ఇబ్బందులు వస్తే ఇమ్మీడియట్గా వాళ్ళకి ఫస్ట్ గుర్తొచ్చే అన్ని అతి కొద్ది హాస్పిటల్ NRI hospital కూడా. అందులో పర్టికులర్లీ కార్డియాలజీ పెట్టినప్పటి నుంచి కార్డియాలజీ విభాగాన్ని మంచి ఉన్నత స్థితికి తీసుకెళ్లిన మా డాక్టర్లందరికీ ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈ కార్డియాలజీ విభాగానికి ప్రస్తుతం అధిపతి డాక్టర్ జాన్ సతీష్ గారు. స్టార్టింగ్ నుంచి వారు ఈ డిపార్ట్మెంట్ని ఉండి ఈ డిపార్ట్మెంట్ ఉన్నతికి కృషి చేశారు. ఇవాళ జరిగిన ప్రొసీజర్ మొత్తం వారు చెప్తారు.
ఈ TCT ఇప్పుడు ఢిల్లీలో 25వ తారీఖు నుంచి 27వ తారీఖు వరకు జరుగుతూ ఉంది. మాకు ఆ సంస్థ నుంచి ఒక లైవ్ కేసు, అంటే మేము ఇక్కడ ఒక పేషెంట్కి PTCA చేస్తే అది లైవ్ ట్రాన్స్మిషన్ ద్వారా దేశంలోనే అన్ని సంస్థలకే కాకుండా వేరే దేశాలకు కూడా మేము డైరెక్ట్గా ప్రసారం చేయడం జరిగింది, వాళ్ళు జరిగింది. ఇది ఒక క్లిష్టమైన పేషెంట్లో ఉన్నటువంటి బాగా కాల్షియం చేరుకుపోయిన రక్తనాళాన్ని పరిశుభ్రం చేసి, అంటే పరిశుభ్రానికి ఆర్బిటల్ ఎథరెక్టమీ అనే పరికరాన్ని ఉపయోగిస్తాం. మన ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కువసార్లు ఆ పరికరాన్ని మేమే ఉపయోగించాం. దానివల్ల ఉపయోగం ఏంటంటే పేరుకుపోయినటువంటి కాల్షియంని పూర్తిగా తొలగించి స్టెంట్ పెట్టడానికి అది అనుకూలంగా చేస్తుంది. అంతేకాకుండా మా దగ్గర అల్ట్రియాన్ OCT అనే పరికరం కూడా ఉంది. మనం పెట్టిన స్టెంట్ బాగా సరిపోయిందా, సైజ్ కరెక్ట్గా ఉందా, రక్తనాళానికి బాగా అతుక్కుపోయిందా, ఇవన్నీ చూడటానికి ఆ పరికరాన్ని ఉపయోగిస్తాం. ఇలాంటి అడ్వాన్స్డ్ టెక్నిక్స్ ద్వారా మేము ఈ యొక్క సంక్లిష్టమైనటువంటి PTCA చేసి దేశానికే కాకుండా వేరే దేశాలకు కూడా లైవ్ ట్రాన్స్మిట్ ఇవ్వడం జరిగింది.
వెంకటేష్ వెంకటేష్ రే mic on రీసౌండ్ వస్తుంది.
ఈ ప్రక్రియ మొత్తం అమెరికా నుంచి చేసినటువంటి మా హాస్పిటల్ ఫార్మర్ డైరెక్టర్ గారు డాక్టర్ ఆవూరు సురేంద్ర గారు, వారి పర్యవేక్షణలో ఎన్ఆర్ఐ కార్డియాలజీ టీము ఈ యొక్క PTCN చేయడం జరిగింది.
చెప్పుకోదగ్గ విషయం అండి. కార్పొరేట్ హాస్పిటల్స్కి ధీటుగా మన మెడికల్ కాలేజ్లో కూడా అడ్వాన్స్ టెక్నిక్స్తో ఆప్టికల్ కోహరెన్స్ టోమోగ్రఫీ కానీ, ఆర్బిటల్ ఎథెరెక్టమీ, ఇప్పుడు మనం చెప్పినవన్నీ కార్పొరేట్ హాస్పిటల్లో కూడా చాలా తక్కువ మంది చేస్తారు. అటువంటి క్లిష్టమైన ఆపరేషన్ కూడా ఈజీగా చేయగలిగే ఒక పరికరాలు వాడి మనం పేషెంట్కి బెనిఫిట్ చేయగలం. ఇదంతా కూడా మనం ఎన్టీఆర్ వైద్య సేవలోనే చేయగలం. పేషెంట్ నుంచి ఎటువంటి ఛార్జెస్ లేకుండా ఫ్రీగా ఈ సదుపాయాన్ని ఇవ్వగలిగాం మనం. సో ఇటువంటి మనం రెగ్యులర్గా చేస్తూ ఉన్నాము. సో ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజ్లో ఇటువంటి ఆల్మోస్ట్ ఎవ్రీడే మన ఎలక్ట్రోఫిజియాలజీ ప్రొసీజర్స్ కానీ, పేస్ మేకర్స్ కానీ, అడ్వాన్స్డ్ ఈ స్టెంటింగ్ కానీ రోజు జరుగుతూ ఉన్నాయి. సో ఇవన్నీ ప్రజలు గమనించాలి.